ఇక్కడ ఇందిరమ్మ రాజ్యంలో రక్త చరిత్ర ఈ విధంగా ఉంటే ప్రజాపాలనలో జనం తిప్పలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఇక్కడ చూడండి. ప్రజాపాలనలో జనం తిప్పలు, ప్రజాభవన్ వద్ద వరుస ఆందోళనలు, జీవో 46 గ్రూప్ 4 ఉద్యోగార్థుల ధర్నాలు, కరెంటు కోతలు, రైతుల క్రాప్ హాలిడేలు, రైతు బంధు రాలే, పింఛన్ కోసం ఎదురుచూపులు, క్యూ లైన్లలో చావులు, బస్సుల్లో సిగపట్లు, ఓయూ విద్యార్థులకు పురుగులన్నం. నెల రోజుల కాంగ్రెస్ ప్రజాపాలన ఈ విధంగా ఉన్నది. అన్నం ఉడికిందా లేదా అన్నది తెలియాలంటే ఒక్క బియ్యం గింజను పట్టి చూస్తే చాలంటారు. నెల రోజుల రేవంత్ ప్రజాపాలన చూసినా అంతే. తెలంగాణ ప్రజలు, రైతాంగం, యువత, అన్ని వర్గాలు విశ్వాసం కోల్పోయిన పరిస్థితి నెలకొంది. దాంతో ఒకే రోజు ప్రజాభవన్లో వరుస ఆందోళనలు జరిగాయి. నోటిఫికేషన్ల కోసం, మధ్యాహ్న భోజనం పథకం కోసం కాంట్రాక్ట్ వర్కర్లు, జీవో 46 కోసము రద్దు కోసము ఉద్యోగార్థులు వరుసగా ఆందోళన చేపట్టారు. దాంతో గత ప్రభుత్వం ఏ అంశాలపై అయితే ఆందోళనలు చేశారో అవే ఆందోళనలు ఇప్పుడు జరుగుతున్నాయి. దానికి ప్రజాభవన్ వేదిక కావడం ఒక్కడే మార్పు. ఇవి కాక ఓయూ విద్యార్థుల నిరసనలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళల సిగపట్లు, కరెంటు కోతలతో ఎండుతున్నటువంటి పంట పొలాలు. ఇది రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి నెల రోజుల ప్రజాపాలన. ఈ సమస్యలను పరిష్కరించడం మానేసి గత ప్రభుత్వం తప్పప్పులను ముందేసుకొని టైంపాస్ చేస్తోంది ఇప్పటి ప్రభుత్వం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల కోసం సన్నద్ధమవుతోంది. జనం సమస్యలను గాలికొదిలేసి నిధుల సమీకరణ, ఢిల్లీకి మూటలు మోసేందుకు సిద్ధమవుతున్నారన్నటువంటి ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈ పరిణామాలన్నీ గమనిస్తున్న రైతాంగం, యువత, నిరుద్యోగులు, మహిళలతో సహా అన్ని వర్గాల వాళ్ళు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెల రోజుల్లోనే ప్రజల విశ్వాసం కోల్పోయిన ఏకైక సర్కార్గా రేవంత్ రెడ్డి క్రెడిట్ కొట్టేశారు. ఈ విధంగా ఉంది. నిన్న ఒక్క రోజునే ఎవరెవరు పోయారు అక్కడికి? 46 జీవోకి సంబంధించినటువంటి ఉద్యోగార్థులు పోయిర్రు, గ్రూప్ 4కి సంబంధించినటువంటి అభ్యర్థులు పోయిర్రు. మేము ఎగ్జామ్స్ రాసినాము, మా రిజల్ట్స్ విడుదల చేయండి అని చెప్పేసి ఇట్లా చాలామంది ఎవరైతే మధ్యాహ్న భోజనము వండుతున్నారో వాళ్ళు కూడా అక్కడికి పోయి ఆందోళన చేసిర్రు. మొత్తం ప్రజాభవన్ అంతా నిన్న అట్టుడికింది. సో కాబట్టి ఇట్లా జనమంతా వచ్చి ఊరికే వాళ్ళ సమస్యలు చెప్తారు కాబట్టి అందుకే ఆయన రేవంత్ రెడ్డి అనేటువంటి ముఖ్యమంత్రి ఆయన ఇప్పుడు వేరే కొత్త సీఎం క్యాంప్ ఆఫీస్ చూసుకుంటున్నాడు. ప్రజాపాలన అంటే ఇప్పుడు నాయకుడు ఏడ ఉంటే ఆడికి ప్రజలు రావాలి, సమస్యలు చెప్పుకోవాలి. మరి రేవంత్ రెడ్డి గారు లేనటువంటి భవన్కేమో ప్రజాభవన్ అని పేరు పెట్టి దాంట్లోనేమో ఒక పాపము 6,000 లెక్క భట్టి విక్రమార్కం తీసుకుపోయి అలా పెట్టిండు. ఇప్పుడు ఈయననేమో నిజాం కట్టినటువంటి ఒక బిల్డింగ్లోకి ఈ నిజాం గారు, నేటి నిజాం గారు పోతున్నారు అనమాట అల్లకి. ఈ విధంగా ఉంది ప్రజాపాలన. ఇది ప్రజాపాలనలో జనం పడుతున్నటువంటి తిప్పలు. Just timepass. ఇవన్నీ చెప్పాలి. ఇప్పుడు అప్లికేషన్లు పెట్టారు కదా, ఆ అప్లికేషన్ల మీద ఒక వారం రోజులు దుకాణం నడిపిస్తారు. అప్పుడే అయిపోయినాయి అంటే డేటా ఎంట్రీలు. ఎవరు కొట్టిర్రు, ఎట్టట కొట్టిర్రు, ఏ విధంగా కొట్టిర్రు, ఏమైంది అది, దాని మీద ఏ క్లారిటీ లేదు.
ఈ విధంగా తిప్పలు పడుతున్నారు. ఢిల్లీకి చక్కర్లు కొడుతున్న సీఎం శుక్రవారం మరోసారి పయనం అంట. నిన్న పోయిండు మళ్ళా. లోక్సభ ఎన్నికలపైన కాంగ్రెస్ అధిష్టానంతో చర్చలు, సీఎం రేవంత్ టూర్లపై నెట్టింట సటైర్లు, రాష్ట్రం సమస్యలు పట్టించుకోరా అంటూ ప్రశ్నలు. మొత్తం ఎన్నిసార్లు పోయిండు ఇప్పటికీ చెప్తా, దాదాపు 6 సార్లు 7 సార్లు అనుకుంటా ఇప్పటిదాకా పోయింది ఆయన. ఏది ముఖ్యమంత్రి అయినాకనే ఒక్కొక్కసారి పోతే 5 కోట్లు ఖర్చు అవుతుంది ప్రజలారా. ఇప్పటికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిండు మన ముఖ్యమంత్రి గారు? 35 కోట్లు ఖర్చు పెట్టిండు కేవలం ఢిల్లీకి పోయి రావడానికి. సో ఇట్లా ఇప్పటిదాకా ఎన్ని ఖర్చు పెట్టిండు? 30 కోట్లు ఖర్చు పెట్టిండు కేవలం ఆయన ఢిల్లీకి పోయి రావడానికి, ఆ ఫ్లైట్లలో పోయి రావడానికి. దీనికోసమే 30 కోట్లు ఖర్చు పెట్టిండు. అదంతా మన సొమ్మే, ప్రజల సొమ్మే. పోతాడు, ఇట్లా కలుస్తాడు అనమాట. ఇప్పుడు సోనియా గాంధీ పర్మిషన్ లేకుండా, రాహుల్ గాంధీ పర్మిషన్ లేకుండా, వాళ్ళ కింద ఉన్న వాళ్ళ పర్మిషన్ లేకుండా ఏమి చేయడినా ఏమి చేసేటువంటి ఆస్కారం కూడా లేదు, అవకాశం కూడా లేదు. సో కాబట్టి ప్రతిదానికి ఆడికి పోవాలి, అది కథ.